ఇంకొకటి, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ ఒక గంట నలభై నిమిషాలు చెప్పారు. అంటే అందరికీ కూడా చాలా క్లారిటీ వచ్చేసింది గ్రౌండ్ లెవెల్లో. ఇప్పుడు అంటే ఆయన ప్రతి ఒక్క పాయింట్ వివరించారు. ఇప్పుడు అలా క్లారిటీ వివరించారు కాబట్టి అసెంబ్లీకి వెళ్తే కరెక్టా, వెళ్ళకపోతే కరెక్ట్?
అంటే ఈ పాయింట్ మీరు కిందసారి కూడా అడిగారా, మీరు ఎవరు అడిగారు? నా వ్యక్తిగత అభిప్రాయం అయితే ఆయన వెళితే బెటరు. అయితే ఆయన వెళ్ళకపోవడానికి రాజకీయ కారణాలు ఉండొచ్చు. ప్రత్యేకించి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా హేళన చేస్తారు, అవమానిస్తారు అనేది వారి బాధ కావచ్చు, కాదని నేను అంటలేదు. కానీ బట్ ఇట్లాంటివి ఆయన చాలా సఫర్ అయ్యాడు ఇప్పటికే, ఇంకా ఇంకా సఫర్ అవ్వాలా అనే ఉద్దేశం ఉండొచ్చు. కానీ రాజకీయాల్లో ఇవి తప్పదు.
అంటే అక్కడ అంత
అంటే వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళ హ్యూమిలియేషన్ని చూసి అప్పుడు బయటకు వచ్చేస్తే బెటర్ ఏమో అనేది కొంతమంది అభిప్రాయం. నాకు కూడా మరి I may be wrong, I may be right, నాకు నేను చెప్పలేను.
అంటే నిన్న ప్రెస్ మీట్ కూడా చాలా మంది చూసారు మీ సాక్షి సాక్షి టీవీలోనే.
కరెక్టే, అది అప్పుడేం చెప్పొచ్చు, బట్ నా ఉద్దేశం అయితే వెళ్తే బెటర్ ఏమో అనేది నా అభిప్రాయం.
వెళ్తే ఓకే సార్,
నేను సాక్షిలో పనిచేస్తున్నంత మాత్రాన నా నా అభిప్రాయాలను నేనేం ఆయనేమి దీంట్లో చెప్పినట్టు కాదు కదా, వాస్తవానికి తగ్గట్టుగా నేను నా అభిప్రాయం నేను చెబుతున్నాను.
అదే అదే అదేలేండి అదేలేండి అవును.
వెళ్తారా వెళ్ళకపోతారా అనేది ఆయన ఇష్టం. అది అది ఆయన రాజకీయ కోణాలు, పార్టీ పరంగా ఉన్న కోణాలు ఇవన్నీ ఉంటాయి కదా. సో ఎమ్మెల్సీలు పనిచేస్తున్నారు ఇప్పుడు, బొత్స గారు వీళ్ళ నాయకత్వంలో అక్కడ శాసన మండలికి వెళ్తున్నారు. ఇక్కడికి వెళితే ఎలాంటి పరిణామాలు ఎదురుతాయి అనేది దాని మీదే వాళ్ళ ఇది ఉన్నట్టుంది. అపోజిషన్ లీడర్షిప్ అయితే వాళ్ళు ఆర్గ్ అడిగే దాంట్లో ఒకటి ఉంది. అపో చట్ట ప్రకారం అయితే అపోజిషన్ లీడర్షిప్ వచ్చే అవకాశం తక్కువ లేదు, వాళ్ళు ఇవ్వదలుచుకుంటే ఇవ్వచ్చు. కానీ ఇక్కడ స్పీకర్ ఏం హామీ ఇవ్వాలంటే, మీరు ఎంతమంది ఉన్నారనేది నాకు అనవసరం, మీరు ఉన్నది ఒకే ఒక అపోజిషన్ పార్టీ కాబట్టి మీకు ఇంత నిర్దిష్ట సమయం ఇస్తాము, అసలు ఇవ్వకుండా ఉండే ప్రసక్తి లేదు, ఏదో రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఇచ్చి బెల్లు కొడతాం అట్లాంటివి చెయ్యము అని హామీ ఇచ్చి పిలిపించు పిల పిలవాలి. అవేమి హామీ ఇస్తున్నట్టు లేరు. ఉదాహరణకి నైన్టీన్ సెవెంటీ టూలో కేవలం ఏడుగురే ఉండేవారు సిపిఐ. సిపిఐయే అప్పుడు ప్రధాన ప్రతిపక్షంగా ఉండేది. ప్రధాన ప్రతిపక్ష యాక్చువల్గా వాళ్ళు కూడా అధికార పార్టీకి అనుకూలంగానే ఉన్నప్పటికి కూడా వేరే పార్టీగా ఉన్నారు కాబట్టి ఆ ఏడుగురు వాళ్ళు ఉండేవారు, వాళ్ళకి తగు టైం ఇచ్చేవాళ్ళు. అట్లాగే స్వతంత్ర పార్టీ ఇట్లా ఉండేవి కొన్ని, వాళ్ళకి బాగానే టైం ఇచ్చేవాళ్ళు. సిపిఐ సిపిఎంలు చాలా కాలం పది మంది పదిహేను మంది ఐదుగురు ఏడుగురు, బీజేపీ ఏడుగురు ఎనిమిదిగురు, విద్యాసాగర్ రావు వీళ్ళంతా కూడా ఉమ్మడి రాష్ట్రంలో చాలా టైం ఇచ్చేవాళ్ళు వాళ్ళకి. మరీ రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఇచ్చి అవమానించడం వేధించడం ఎప్పుడు జరగల. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో వీళ్ళు టీడీపీ జనసేన ప్రత్యేకించి బీజేపీ కూటమి వాళ్ళు వీళ్ళు ఎప్పుడు వస్తే ఎప్పుడు అవమానిస్తామా అన్నట్టుగా చూస్తున్నట్టుగా వీళ్ళకు ఉన్నటువంటి అభిప్రాయం. ఆ పరిస్థితి రాకుండా ఉంటుందా, ఉంటే అప్పుడు వీళ్ళు వెళ్ళాలి అనేది వాళ్ళ ఉద్దేశం కావచ్చు. బట్ వీటన్నింటినీ వాళ్ళు బెరీ చేసుకుని నిర్ణయం తీసుకోవాలి తప్ప మనం చెప్పేది కాదు. బట్ వ్యక్తిగతంగా అయితే వెళ్ళి దాన్ని రిపర్కషన్ చూసి అప్పుడు డెసిషన్ తీసుకుంటే బెటర్ ఏమో అనేది ఒక అభిప్రాయం.
వెళ్తే ఇంకోటి సార్, ఇది పద్నాలుగు లక్షల కోట్ల అప్పు అని చెప్పేసి వీళ్ళే రాశారు. అంటే దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు ఏమన్నా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీసినట్టు అవుతుంది. ఇన్వెస్ట్మెంట్స్ కానివ్వండి, ఇవి కానీ ఇన్ని ఇవేమి కూడా రావు.
అవును అవును
అంటే జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు ఏమైనా కేసు వేయొచ్చు కదా, లేకపోతే వీళ్ళు కూడా.
కేసు అంటే ఇవన్నీ ఏడవుతాయండి, ఎవరి మీద వేయాలి, కోర్టుకి వెళ్ళాలి. ఆ కోర్టులో ఎప్పుడు న్యాయం వస్తుంది జరుగుద్దో తెలియదు. ఇప్పుడు ఉదాహరణకి విజయబాబు గారు కేసు వేస్తేనే వాళ్ళు తీసుకోవట్లేదు. ఆశ్చర్యం వేసింది నాకైతే. సివిల్ రైట్స్ని ప్రొటెక్ట్ చేయాల్సిన న్యాయస్థానం బూత్ పోస్టింగ్లు అనే పేరు మీద తోసేస్తే కరెక్ట్ కాదేమో నాకు అనిపించింది. బూత్ పోస్టింగ్లు పెట్టిన వాళ్ళ మీద ఏ పార్టీ వారైనా చర్య తీసుకోండి అని ఆదేశించి అసలు మొత్తం అంతటి కలిపి సిబిఐకి ఇస్తాం, మీ అభిప్రాయం చెప్పండి అని కోరుంటే బాగుండేది. ఎందుకంటే జడ్జీల మీద అట్లాగే కొన్ని అభ్యంతరకర పోస్టులు పెట్టినప్పుడు సిబిఐకి ఇచ్చారు, వాళ్ళు కొంతమందిని అరెస్ట్ కూడా చేశారు. అట్లాగే ఆ పార్టీ ఈ పార్టీ అని చూడకుండా ఇప్పుడు టీడీపీ వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళట్లేదు అనే దానికి గౌరవ న్యాయస్థానం కూడా ఆలోచించి ఉండాల్సింది. మరి విజయబాబు గారి పిటిషన్లో నేను మొత్తం చూడలేదు కానీ బట్ ఓవరాల్గా మాబోటి వాళ్ళని ఆశించేది ఏంటంటే ఇప్పుడున్నంతలో జ్యుడిషియరీ కనుక కాస్త ప పౌరుల హక్కులను కూడా హరించకుండా హరించే ప్రభుత్వాలని నిలువరించే విధంగా ఉంటే మంచిదని నా అభిప్రాయం. నేనేం గౌరవ న్యాయమూర్తుల్ని తప్పు పట్టడం లేదు కానీ బట్ ఎవరు తప్పు చేసినా చర్య తీసుకోండి అనే పరిస్థితి తీసుకురావాలనేదే నా అభిప్రాయం. ఇక అప్పుల గురించి అంటారా, ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, అది అంతగా ఏడు కోట్లు అవ్వలేదు, పద్నాలుగు లక్షల కోట్లు అని చెప్పారు.
అవును
ఏడు లక్షల కోట్ల బదులు పద్నాలుగు లక్షల కోట్లు చెప్పారు. ఆ ఒకవేళ కేసు పెట్టాల్సి వస్తే కేవలం తెలుగుదేశం జనసేన వాళ్ళ మీదే కాదు, ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇట్లాంటి ఎల్లో మీడియా మీద కూడా పెట్టాల్సి ఉంటుంది. వాళ్ళు పరమ నీచంగా అబద్ధాలు రాశారు, దుర్మార్గంగా రాశారు. టైటిల్ డీడు జగన్ వస్తే భూములు లాక్కుంటాడు అయిపోతాయని పవన్ కళ్యాణ్, చంద్రబాబు, ఈనాడు, ఆంధ్రజ్యోతి అదే పని చేసి ప్రచారం చేసే కదా, దుర్మార్గం కదా.
అవును అవును.
అదంతా పచ్చి అబద్ధం వాళ్ళకి తెలిసి తెలిసి కూడా చేశారు కదా. మరి వాటి మీద కేసులు పెట్టాలంటే ఇప్పుడు ట్రెండ్ క్రియేట్ చేస్తున్నాడు చంద్రబాబు గారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెడితే కేసులు పెడతామని పోస్టులు పెడితే. అదే పద్ధతి వాళ్ళు కూడా నెక్స్ట్ గవర్నమెంట్ కనుక వైసీపీ వచ్చిందనుకోండి, వాళ్ళు అదే పని చేస్తారు. మీరు మా గవర్నమెంట్ మమ్మల్ని ఆ రోజున ఇట్లా చేశారు, మీరు చేసింది అది తప్పు కాబట్టి మీరు తప్పుడు కేసులు పెట్టారని చెప్పి పోలీస్ ఆఫీసుల మీద చర్య తీసుకునే అవకాశం ఉంది. అట్లాగే పోస్టులు పెట్టినందుకు వీళ్ళ మీద కూడా చర్య తీసుకునే అవకాశం ఉంటుంది. అయితే అవన్నీ కోర్టులో నిలుస్తాయా లేదా అనేది వేరే విషయం. ముందైతే ఇబ్బంది పోలీసుల ద్వారా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది కదా. ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న అరాచకాలను చూస్తున్నాం కదా. నాకైతే అనిపిస్తుంది సోషల్ మీడియా వాళ్ళ అరాచకం కంటే పోలీసుల అరాచకం ఎక్కువగా ఉందనేటువంటి అభిప్రాయం జనంలో ప్రబలుతూ ఉంది. అది దురదృష్టం, అది మంచిది కాదు. పోలీసులు చట్టబద్ధంగా వ్యవహరించమనండి, ఎవరి మీద వస్తే వాళ్ళ మీద కేసు పెట్టమనండి. అట్లాగే ఉన్నాయి లేని కలిపి మొన్న యూట్యూబ్ ఛానల్ వాళ్ళు చెప్తున్నారు రాజా అని ఎవరు వైఎన్ఆర్ అని రామనాథ్ అని వాళ్ళు చెప్తున్నారు.
అవును, వైఎన్ఆర్ గారు
నాకు ఆశ్చర్యం వేసింది. వాళ్ళ యూట్యూబ్ ఛానల్కి కంటెంట్ ఇచ్చారు. నువ్వు కంటెంట్ అన్ని పార్టీలు ఇచ్చినాయి, అందరికీ ఇచ్చినాయి, ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇచ్చినాయి. దానికి దాని మీద కూడా అదేదో పెద్ద నేరం అయినట్టుగా ప్రొజెక్ట్ చేయటం ఏంటంటే ఇవన్నీ కూడా వైఫల్యాలను కప్పిపుచ్చుకునే యత్నాలు, డైవర్షన్ రాజకీయాలు. అది ఏపీ ప్రజలు గమనిస్తారా లేదా అనేది చూద్దాం.
చూసారు కదండి బడ్జెట్ గురించి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మొత్తం ఎలా జరుగుతుంది, సోషల్ మీడియా యాక్టివిస్టుల కేసులు కానివ్వండి, ప్రతి ఒక్కటి వివరంగా తెలుసుకున్నాం మనం కేసీఆర్ గారి దగ్గర నుంచి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేస్తూనే ఉంటాం, చూస్తూనే ఉండండి. Thank you, thank you for watching.